అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలి అని సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి ఆంజనేయులు కోరారు. శుక్రవారం రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా సిపిఐ ఆధ్వర్యంలో పుట్టపర్తి మండల తహసీల్దార్ కార్యాలయం ముందు అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి అని ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా పుట్టపర్తి నియోజకవర్గ కార్యదర్శి ఆంజనేయులు మాట్లాడుతూ, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు మేము అధికారంలోకి వస్తేనే పేదలకు గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇళ్ల స్థలాలు కేటాయిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగిందన్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇంతవరకు ఇళ్ల స్థలాలు ఊసే ఎత్తలేదన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించి పేదలకు ఇళ్ల స్థలాలు మంజూరు చేసి పక్కా గృహాలు నిర్మించాలి అని కోరుతున్నామన్నారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ అనుపమకి వినతిపత్రం అందించడం జరిగింది. కార్యక్రమంలో సిపిఐ పట్టణ కార్యదర్శి వినోద్, మహిళా సమైక్య జిల్లా అధ్యక్షులు జయలక్ష్మి, సిపిఐ పట్టణ నాయకులు భాష, గంగాధర్, జయమ్మ తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా మరి అర్హులైనటువంటి గ్రామీణ స్థాయిలో, పట్టణ స్థాయిలో ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు రాష్ట్ర ప్రభుత్వం కేటాయిస్తుందని చెప్పి మరి ఎనిమిది నెలలు కావస్తుంది. ఇప్పటి వరకు కూడా మరి ఇళ్ల స్థలాల కేటాయింపు జరగకపోవడంతో రాష్ట్ర కమిటీ సిపిఐ పిలుపులో భాగంగా పుట్టపర్తి కేంద్రంలో మండల కార్యాలయం ముందు, తహసీల్దార్ కార్యాలయం ముందు ఈరోజు సిపిఐ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేస్తున్నాం. మరి గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వము సెంటు సెంటున్నర మరి పేదలకు ఇచ్చింది. దాన్ని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారే మరి ఆ రోజు అనౌన్స్ చేయడం జరిగింది మేనిఫెస్టోలో కూడా, మేము అధికారం లేకొస్తానే మరి గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇచ్చి పక్కా గృహాలు నిర్మిస్తామని చెప్పి మరి ప్రజలందరికీ కూడా చెప్పి ఓట్లు వేయించుకోవడం జరిగింది. వాళ్ళ చెప్పినటువంటి డిమాండ్స్నే అమలు చేయమని ఈరోజు సిపిఐ పార్టీగా రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. మరి ఎనిమిది నెలలు కావచ్చి గడిచిపోతా ఉంది. ఇప్పటికి కూడా రెవెన్యూ అధికారులు కానీ, ప్రభుత్వం కానీ, అధిక ఎమ్మెల్యేలు కానీ, మరి ముఖ్యమంత్రి కూడా చొరవ తీసుకోవాలి. మరి ఎందుకంటే ఇప్పటికే చాలామంది సొంత ఇండ్లు లేక అద్దె ఇండ్లలో కాపురాలు చేసుకుని నివాసం ఉంటూ అద్దె బాడుగలు కట్టలేక టౌ టౌన్లో అయితే చాలా ఇబ్బందులు పడుతున్నారు. పూర్తిగా కరువు కోరల్లో ఉన్నటువంటి ఈ ప్రాంతాల్లో చేయడానికి పని లేక మరి నెల నెల వాళ్ళు ఇవన్నీ మరి బాడుగలుగా చెల్లించలేని పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నారు. కాబట్టి వెంటనే మీరు ఎక్క ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళకి టౌన్లో అయితే రెండు సెంట్లు, గ్రామాల్లో అయితే మూడు సెంట్లు ఇవ్వాలని చెప్పి సిపిఐ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో ఎవరైతే ఇంకా పేదలు ఎక్కువ స్థాయిలో ఉన్నారో వాళ్ళందరూ కూడా సమీకరించి మరి ఇచ్చేంత వరకు కూడా భూ పోరాటాలకు కూడా సిద్ధమవుతామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించాలి. కలెక్టర్ల గారికి వెంటనే యొక్క జీవో విడుదల చేసి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరితో కూడా అర్జీలు తీసుకొని వెంటనే ఇండ్లు లేని నిరుపేదలకి ఇళ్ల స్థలాలు ఇచ్చి పక్కా గృహాలు కట్టించాలని చెప్పి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.